నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబీకులు తమ కలలను నెరవేర్చుకునేందుకు ప్రతిరోజు దినసరి కూలీ పనులు చేస్తూ కొంత సొమ్మును ఆదా చేస్తూ ఉంటారు. అటువంటి కుటుంబాల్లో ఉన్న వ్యక్తులకు అనుకోకుండా అనారోగ్యం చేస్తే వారు వైద్యం కోసం దాచుకున్న సొమ్ముతో పాటు అప్పుల పాలవుతున్న విషయాన్ని గ్రహించిన శ్రీకాకుళం జిల్లా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష జిల్లాలోనే అతి పెద్దదైన ప్రైవేటు ఆసుపత్రినే బుధవారం పలాసలోని తన కార్యాలయానికి తీసుకువచ్చారు. పార్టీలకు అతీతంగా నియోజకవర్గ పరిధిలో అనారోగ్యంతో ఉన్న ప్రతి వ్యక్తికి కావలసిన ఉచిత వైద్య పరీక్షలతో పాటు మందులు ఆమె అందజేశారు. ప్రస్తుత రోజుల్లో ఓ వ్యక్తి ఎంఆర్ఐ స్కానింగ్ కోసం కనీసం ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సిందే. కానీ నేడు రూపాయి ఖర్చు లేకుండా ఖరీదైన వైద్య పరీక్షలను ఉచితంగా ఎమ్మెల్యే గౌతు శిరీష స్థానిక పేద ప్రజలకు అందజేశారు.
పి సరోజిని ఆ పేరు తెప్పించు. మ్యాక్సిమం వన్ అవర్లో అయిపోద్ది. దయించి మధ్యలో మాత్రం ఎవరు.